BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా VALIGONDA మండల పరిధిలోని డాక్టర్ స్వర్ణలత మేడం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు మరియమ్మ, భాగ్యమ్మ, లోడు శౌరి, తేజస్వి, వెంకటేశ్వర్లు, సువర్ణకుమారి ముఖ్య అతిథులుగా డాక్టర్ జ్యోతి మేడం పాల్గొని ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు.
ఇప్పుడు చూస్తాం ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో చూస్తాం. ఏదిరా బాక్సర్ రే? పాటలు ఎవరు పాడతారు మంచిగా?
మైక్ మారుతుంది సార్.
మైక్ వాడతారా? మీరు మీరు పాడతారేమో అనుకుంటున్నాను. మీరు పాడితే బాగుంటుంది. చంద్రకళ పాడతారా? ఎవరు చంద్రకళ?
పాట అది వాడు ఒకేసి పువ్వేసి చందమామ పాట పాడు.
డిస్ట్రిక్ట్లో ఎక్కడ జరగవద్దు, మనంతా గ్రాండ్. ఒకప్పుడు వరకు తెలుసా, నాకు VALIGONDA ఇప్పుడు అంతే. నా మదర్ చేసి VALIGONDA నాది.
వెళ్ళు సార్.
ఈ బతుకమ్మలు ఎందుకు పెడతారు అన్నట్టు? మహాలక్ష్మి, శ్రీలక్ష్మి ఏది? ఎక్కడున్నావు? ఇక్కడున్నా. ఎందుకు పెడతారు ఈ బతుకమ్మలు చెప్పు? ఈ పండుగ ఎందుకు చేస్తారు చెప్పండి, స్పీచ్ ఇవ్వండి.
పండుగ ప్రత్యేకత.
ఎందుకు ఈ బతుకమ్మ ఉట్టిగా అడగాలి అంటే క్వశ్చన్స్ వస్తాయి.
ప్రతిసారి ఉత్సాహం చేస్తారు కానీ మొన్న
ఈ బతుకమ్మ ఎందుకు పెడతారు అసలు? ఈ బతుకమ్మ స్టోరీ ఏంది? మన TELANGANAలో ప్రథమ పండుగ ఇది, దీనివల్ల లాభం ఏంటి? ఈ బతుకమ్మ ఎందుకు పెడతారు చెప్పాలా? మా కోసం పెడతారు ఇవన్నీ. భర్తలు మంచిగా ఉండాలి, సుమంగళిగా ఉండాలి, మంచిగా అంతా మా భర్తలు మంచిగా మమ్మల్ని మంచిగా చూడాలని ఈ బతుకమ్మలు పెడతారు, అంతేనా? గౌరవం అంటారు కదా దీన్ని. ఏమో నాకు తెలిసింది చెప్పిన, అంతేనా?
భార్యల్ని మంచిగా బంగారము.
ఎవరు రావా పాటలు?
పెట్టండి, అది పెట్టండి అన్న. చంద్రకళ వాడు.
సందమామ రెండు జాములాయ సందమామ.
రెండేసి పూలేసి.
చందమామ రెండు జాములాయ చందమామ.
మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ.
మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ.
నలుగేసి పువ్వేసి సందమామ నలుగు జాములాయ సందమామ.
నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ.
ఐదేసి పువ్వేసి సందమామ ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ.
ఆరేసి పువ్వేసి సందమామ ఆరు జాములాయ సందమామ.
ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ.
తిరగాలి.
శివ పూజ వాళ్ళాయ సందమామ శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ చందమామ శివుడు రాకపాయ చందమామ.
మామ శివ పూజ యాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ.
శివ పూజయాలయ చందమామ శివుడు రాకపాయ చందమామ.
కింద ఇల్లు కట్టి సందమామ మీద మఠము కట్టి సందమామ.
కింద ఇల్లు కట్టి చందమామ మీద మఠము కట్టి చందమామ.
మఠములో ఉన్నాడు సందమామ మాయదారి శివుడు సందమామ.
మఠములో ఉన్నాడు చందమామ మాయదారి శివుడు చందమామ.
తీగ తీగల బిందె సందమామ రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె చందమామ రాగి తీగల బిందె చందమామ.
ఏడేసి పూలేసి సందమామ ఏడు జాములాయ సందమామ.
ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ.
మామ ఎనిమిదేసి పూలేసి సందమామ ఎనిమిది జాములాయ సందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ.
గోరెంత వనముల సందమామ గోడవెట్టవాయ సందమామ.
గోరంత వనములో చందమామ గోడబెట్టవాయ చందమామ.
బంతియ వనముల సందమామ బంతులాడవాయ సందమామ.
బంతి వనములో చందమామ బంతివాడవాయ చందమామ.
తీగ తీగల బిందె సందమామ రాగి తీగల బిందె సందమామ.
తీగ తీగల బిందె చందమామ రాగి తీగల బిందె చందమామ.
వస్తలేదు.
ఎనిమిదేసి పూలేసి సందమామ ఎనిమిది జాములాయ సందమామ.